ఈ లోకంలో మనం పంట వేస్తాం. పంట వేసినప్పుడు 2 నెలలకే కానివ్వండి, 3 నెలలకే కానివ్వండి, పంట వస్తుంది కదా. పంట వచ్చిన తర్వాత ఏం చేస్తాం? ఆలోచించుకుంటాం. ఏమి ఆలోచించుకుంటాం? మనం ఎంత పెట్టుబడి పెట్టాం, ఎంత వచ్చింది, మనకు లాభం వచ్చిందా నష్టం వచ్చిందా, ఇవన్నీ కూడా రివ్యూ చేసుకుంటాం, లెక్క కట్టుకుంటాం. ఆ లెక్క కట్టుకున్నప్పుడు మనం పెట్టిన పెట్టుబడి కంటే ఎక్కువ వచ్చిందంటే రైట్, ఇంత లాభం వచ్చింది ఈ సంవత్సరం పంట వల్ల. లేదు, పెట్టిన పెట్టుబడి కంటే తక్కువ వస్తే నష్టం వచ్చింది. ఈ నష్టానికి కారణం ఏంటి? పురుగు పడిందా, లేకుంటే వాతావరణం ఏదైనా మారిపోయిందా, లేకుంటే నేనే సరిగ్గా పట్టించుకోలేదా పంటని? ఇన్ని రకాలుగా మనం ఆలోచించుకొని వచ్చే సంవత్సరం ఏ పంట వేస్తే మంచిది, నష్టం రాకుండా ఏ పంట వేస్తే మంచిది, మంచి దిగుబడి పొందాలంటే, మంచి లాభం పొందాలంటే ఏ పంట వేస్తే మంచిది అని ఈ లోకంలో ఉన్న ప్రతి రైతు ఆలోచిస్తాడు. కాస్తో కోస్తో ఇంగిత జ్ఞానం కలిగిన ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తారు. దీనికి చదువుతో పని లేదు, దీనికి చదువు ఉండాల్సిన పని లేదు, కాస్త జ్ఞానం ఉంటే చాలు. ఇలాగా ఈ లోక సంబంధమైన ఒక పంట మనం వేసినప్పుడే దాని ఎండింగ్లో ఎంత లాభం వచ్చింది, ఎంత నష్టం వచ్చిందని లాభ నష్టాలు బేరీజు వేసుకుంటాం, రివ్యూ చేసుకుంటాం. దేవుడు ఈ 2024వ సంవత్సరం చివరి దశలోకి మనల్ని తీసుకొచ్చాడు. ఈ సంవత్సరం అంతా కూడా ఒక జ్ఞానం కలిగిన మనిషిగా నువ్వు ఏం చేయాలంటే రివ్యూ చేసుకోవాలి, అంటే లెక్కలు వేసుకోవాలి. గతించిన సంవత్సరం నేను ఎట్లా బ్రతికాను, దానివల్ల నాకు లాభం వచ్చిందా నష్టం వచ్చిందా, వస్తే ఎట్లాంటి లాభం వచ్చింది, వస్తే ఎట్లాంటి నష్టం వచ్చింది, నష్టం వచ్చింది, ఇక మును ముందుకు ఈ వచ్చే సంవత్సరంలో నష్టం రాకుండా ఎలాగ బ్రతకాలి, ఎలాగ జీవించాలి అని జ్ఞానం కలిగిన ప్రతి మనిషిగా, ఇంగిత జ్ఞానం కలిగిన ప్రతి మనిషిగా నీవు నేను రివ్యూ చేసుకోవాలి, బేరీజు వేసుకోవాలి. అలా వేసుకోలేదు అంటే కనుక మళ్ళా నష్టమే జరగవచ్చు కదండి, మళ్ళా నష్టమే జరగవచ్చు. ఆ జరిగిన నష్టం మళ్ళీ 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 జరగకుండా తప్పనిసరిగా నువ్వు రివ్యూ చేసుకోవాలి. అలా చేసుకోలేదు అంటే కనుక మనకంటే దౌర్భాగ్యులు ఇంక లోకంలో ఎవరు ఉండరు. ఇక ఈ రివ్యూ అనేది మనము ఇప్పుడు ఆత్మ సంబంధంగా కూడా చేసుకోవాలి. ఇప్పటిదాకా భౌతిక సంబంధంగా పంట వేసుకున్నాం, లాభం వచ్చిందా నష్టం వచ్చిందా, ఎంత లాభం ఎంత నష్టం బేరీజు వేసుకున్నాం. మరి ఆత్మ సంబంధంగా కూడా మనం దీన్ని ఆలోచించుకోవాలి. గతించిన ఈ 2024 సంవత్సరంలో ఎలాగ జీవించాం, ప్రార్థనలో ఎట్లాగ ఉన్నాం, దేవుని సన్నిధిలో ఎట్లాగ ఉన్నాం, దీనివల్ల మనకు ఎంత లాభం ఉంది, ఎంత నష్టం జరిగింది, కుటుంబంలో కానీ, పిల్లల విషయంలో కానీ, భర్త విషయంలో కానీ, భార్య విషయంలో కానీ ఏ విధంగా మనం నష్టపోయాం, ఎన్నిసార్లు చిక్కుల్లో పడ్డాం, ఎన్నిసార్లు సమస్యల్లో పడ్డాం, దేవుని కృపను బట్టి వాటన్నిటి నుంచి దేవుని దయ వల్ల బయటపడ్డాం. మళ్ళీ ఈ 2025 సంవత్సరం వస్తుంది, మళ్ళీ అదే నష్టం మనం చూడకూడదు, అదే కష్టం మనం చూడకూడదు, అదే సమస్యలు అవే ఇబ్బందులు మరలా చూడకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనేది ప్రతిసారి మనం ఆత్మ సంబంధమైన రివ్యూ కూడా చేసుకోవాలి, ఇంగిత జ్ఞానం కలిగి ఉంటే. కాబట్టి బైబిల్ గ్రంథంలో దేవుడు ఒక ఉపమానాన్ని మనకు చెప్పాడు. లూకా సువార్త 13వ అధ్యాయం 6వ వచనం. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాడు. ఒక మనుషుడు ద్రాక్ష తోట నాటించి అంజూరపు చెట్టుని దాంట్లో నాటాడు, నాటబడి ఉంది. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకల. కనుక ఆ తోటమాలిని పిలిచి, ఇదిగో 3 ఏళ్ల నుంచి ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదకవచ్చుచున్నాను, కానీ ఏమీ దొరకట్లా. దీన్ని నరికివేయి, దీనివల్ల ఈ భూమి ఎందుకు వ్యర్థం కావాలి అని అన్నాడు యజమానుడు. అయితే తోటమాలి అన్నాడు, అయ్యా ఈ సంవత్సరం కూడా దాన్ని ఉండని, ఒకవేళ దానికి ఎరువు తక్కువైతే ఎరువు వేద్దాం, ఇంకేదైనా తక్కువైతే వేద్దాం, అది కూడా చూద్దాం ఈ సంవత్సరం కూడా, అది ఫలిస్తే సరి, లేకపోతే అయ్యగారు మీరు చెప్పినట్లే నరికేద్దాం అన్నాడు. ఇది యేసు ప్రభు చెప్పిన ఒక ఉపమానం. ఇది మానవ జీవితానికి సాదృశ్యంగా ఉన్నది. ఈ అంజూరపు చెట్టు అంటే మనిషి యొక్క జీవితం. ఈ మనిషి యొక్క జీవితం ఫలించడానికి వచ్చినప్పుడు సహజంగా మనం ఏం చేస్తాం, చెట్లు వేసినప్పుడు దానికి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అది పెరగాలి. పెరిగిన తర్వాత కాపుకు వచ్చే సమయం వచ్చినప్పుడు దాని నుంచి మనం పళ్ళు ఆశిస్తాం, కాపు ఆశిస్తాం, అవునా కాదా? ఉదాహరణకి మనం వరి వేసాం, అది పెరగడానికి ఎన్ని నెలలు పడుతుంది? కనీసం 3-4 నెలలు పడుతుంది. 3-4 నెలల తర్వాత దాని నుంచి పంట ఆశిస్తాం. అంతేగాని వేయంగానే ఒక నెలకే రావాలనుకుంటామా? ఇప్పుడు వచ్చినాయిలేండి కొత్త కొత్త హైబ్రిడ్ అంతా కూడా నెలకి 15 రోజులు 40 రోజులకు వచ్చే ఉన్నాయి. కానీ జనరల్గా జరిగేది అంటే 3-4 నెలలు పడుతుంది. ఈ 3-4 నెలలు కూడా వాటి నుంచి ఏమీ రాలేదే అనుకో, అంటే అవి గోడేయలేదు, కనీసం పువ్వులు పోయలేదు, ఇవేమీ జరగలేదే అనుకో, అప్పుడు ఏమనుకుంటాం? అనవసరంగా దీనికి ఇంత కష్టపెట్టాం, దీనికి ఎంత ఎరువు వేశా, ఎంత పెట్టుబడి పెట్టా, అనవసరం, దీని బదులు ఇంకోటి వేసినా బాగుండేది అని మనిషిగా నీవు నేను ఆలోచిస్తాం కదా. దేవుడు కూడా మానవుని యొక్క జీవితాన్ని చూసి ఇట్లాగే అనుకుంటాడు. ఇక్కడ మనం చదివిన ఉపమానంలో ఈ అంజూరపు చెట్టు గురించి ఆ తోట యజమాని చూశాడు. మొదటి సంవత్సరం చూశాడు, ఈ సంవత్సరం దీనికి పళ్ళు వస్తాయి చూద్దాం అనుకున్నాడు. కానీ ఏమీ కాయలా అది. రెండవ సంవత్సరం చూశాడు, ఈ సంవత్సరమైనా దీంట్లో పళ్ళు వస్తాయి చూద్దాం అనుకున్నాడు. రెండవ సంవత్సరం కూడా కాయలా అది. సరేలే, ఏదో డిఫెక్ట్ వల్ల జరిగి ఉండవచ్చు, వచ్చే సంవత్సరం అన్నా కాస్తాయేమో అని చూశాడు. 3 సంవత్సరాలు కాపుకొచ్చిన 3 సంవత్సరాలు ఎతికాడు, ఏమీ దొరకల. ఆకులు మాత్రం పచ్చగా ఉన్నాయి, కాయలు మాత్రం ఏమీ లేవు. విసుగు వచ్చేసింది. ఎన్ని సంవత్సరాలు చూస్తాడు? 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు చూశాడు. ఇక విసుగు వచ్చేసి తోటమాలితో అన్నాడు, తోటమాలి, 3 సంవత్సరాలను చూస్తున్నా దీని సంగతి, ఈ సంవత్సరం అన్నా కాస్తదేమో, ఈ సంవత్సరం అన్నా కాస్తదేమో అని చూస్తున్నా, కానీ ఏమీ కాయట్లా. దీనివల్ల భూమి వ్యర్థమవుతున్నట్టు అనిపిస్తుంది, దీన్ని నరికించేస్తాం అని అంటే తోటమాలి కాస్త దయగలిగిన వాడయ్యా, ఈ ఒక్క సంవత్సరం ఉండని చూద్దాం, ఈ సంవత్సరం చూస్తాం, ఫలిస్తే ఉంచుదాం, లేకపోతే మీరు చెప్పినట్లుగానే చేద్దాం అన్నాడు. దేవుడు కూడా మనలను ఈ లోకంలో ఒక అంజూరపు చెట్టులాగా నాటాడు. ఎట్లా నాటాడు? ఒక అంజూరపు చెట్టులాగా నిన్ను నన్ను దేవుడు తన ద్రాక్ష తోటలో నాటాడు. ఆ నాటబడిన నీవు ఏం చేయాలి? ఎదగాలి. ఎదిగిన తర్వాత ఏం చేయాలి? ఫలించాలి. ఈ ఫలించడం అనేది దేవుడు కోరుకుంటాడు. ప్రతి వ్యక్తి, రైతు పొలంలో విత్తనం వేసినప్పుడు ఏం ఆశిస్తాడు? పత్తి విత్తనం వేశావు, మిరప విత్తనం వేశావు, ఏం ఆశిస్తావు? అది కాస్త పెరిగి పూలు పూసి కాయలు కాసి దిగుబడి రావాలని కదా ఆశించేది. ఆ దిగుబడి లేకుండా చేనంతా పచ్చగా పెద్ద పెద్ద ఆకులు వేసి ఉంటే హ్యాపీగా ఉంటుందా నీకు? పత్తే వేశావు, కాయలు కాయట్లేదు, పూలు పోయట్లేదు, ఆకులు మాత్రం దిట్టంగా ఉండి పచ్చగా ఉంది, 4-5 నెలలైనా అట్లాగే ఉంది. సంతోషపడతావా చూసి? ఎందుకు? ఏ పర్పస్ అయితే దానికోసం వేసావో అది ఫుల్ఫిల్ చేయలేదు అది. కాబట్టి ఎంత పచ్చగా ఉన్నా దాన్ని చూసి నీకు కోపం వస్తుంది. ఏంటిది, ఏమెత్తను మీద అసలు ఎంతసేపు ఆకులు మాత్రం పెరుగుతున్నాయి తప్ప ఒక పిందె లేదు, కాయ లేదు, పూత లేదు, ఏంటిది అని నీవు ఎంత నష్టపోయానో ఎంత మోసపోయానో అనుకుంటావు. దేవుడు కూడా నీ జీవితం గురించి ఇట్లాగే ఆలోచిస్తాడు.
ఇదిగో ఈ వ్యక్తికి ఇన్ని సంవత్సరాలు ఇచ్చాను, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు వచ్చాయి. ఈ 30 సంవత్సరాల్లో దేవుని కోసం నువ్వు ఎంత ఫలించావు, ఇది రివ్యూ చేసుకోవాలి నువ్వు. నాకు 20 వచ్చాయి, 30 వచ్చాయి, 40 వచ్చాయి. ఈ 40 సంవత్సరాల్లో దేవుని కోసం నేను ఏం చేశాను, ఎంత ఫలించాను, ప్రార్థనలో ఎంతగా ఎదిగాను, విశ్వాసంలో ఎంతగా ఎదిగాను, దేవుని వాక్యాన్ని చదువుకోవటంలో ధ్యానించుకోవటంలో ఎంతగా ఎదిగాను, నిజంగా దేవుని యొక్క పోలికలు, దేవుని యొక్క లక్షణాలు నాలో ఎంతవరకు వచ్చాయి, ఇవన్నీ కూడా నువ్వు రివ్యూ చేసుకోవాలి. రాలేదు, ఇంకా వెనకబడే ఉన్నావంటే నెక్స్ట్ సంవత్సరం ఏం చేయాలి, ఎట్లా చేస్తే నేను అభివృద్ధి పొందుతాను, ఎట్లా చేస్తే నేను ఎదుగుతాను, ఇవన్నీ ఆలోచించుకోవాలి. ఒకవేళ నువ్వు ఆలోచించుకోవట్లేదు, ఫలించే మనసే నీకు లేదంటే దేవుడు తప్పనిసరిగా ఈ చెట్టుకు ఇచ్చిన తీర్పే నీకు నాకు కూడా ఇవ్వచ్చు. ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాను దీన్ని, ఇన్ని సంవత్సరాలను చూస్తున్నాను ఈ వ్యక్తిని, ఏ మాత్రం ఫలించట్లా, మారు మనసు పొందట్లా, ఎంతసేపటికి దేవునిలోకి రావట్లా. ఈ వ్యక్తి వల్ల అనవసరంగా నేను సృష్టించిన భూమి వేస్ట్ అవుతుంది కదా, ఈ వ్యక్తి వల్ల నేను ఇస్తున్న గాలి వేస్ట్ అవుతుంది కదా, ఈ వ్యక్తి వల్ల నేను ఇచ్చే సూర్యరశ్మి వేస్ట్ అవుతుంది కదా, ఇవన్నీ వృధా అయిపోతున్నాయే, వీడిని తీసి పక్కన పెట్టేస్తే ఇంకొకరిని పెట్టవచ్చే భూమి మీద, వాడన్నా బ్రతుకుతాడు కదా మంచిగా అని దేవుడు ఆలోచిస్తే ఆ మరుక్షణం నీవు నేను ఉండం ఇంకా ఈ భూమి మీద. ఉంటామండి? ఉండం. మీరు బాగా ఆలోచించండి. 2024 సంవత్సరం డిసెంబర్ 25 చూసిన వాళ్ళు అంతకుముందు డిసెంబర్ 25కు ఉన్నారు, కానీ ఇప్పుడు వచ్చేసరికి లేరు. మరి 2024 జనవరి 1 చూసిన వాళ్ళు ఈ 2025 జనవరి 1 చూస్తారని గ్యారంటీ ఉందనుకుంటున్నారా? లేదండి. ఈ మధ్యలో మనకు తెలిసిన బంధువులు, చుట్టాలు, స్నేహితులు ఎంతమంది వెళ్ళిపోయారు. వాళ్ళందరికంటే నీవు నేను గొప్ప ఏం కాదు. వాళ్ళు మనకంటే బాగా జ్ఞానవంతులు, ఉద్యోగవంతులు, స్థితిగతులు ఉన్నాయి, పేరు ప్రఖ్యాతులు, ఆస్తి అంతస్తు అన్నీ ఉన్నాయి. అన్నీ ఉండి కూడా వాళ్ళ ప్రాణం వాళ్ళకు దక్కలేదు. నీకు ఏమీ లేకపోయినా నువ్వు ఇంకా సజీవంగా ఉన్నావు, క్షేమంగా ఉన్నావంటే దేవుడు నీకు ఇచ్చిన కృప. దేవుడు నీ జీవితంలో ఇంకా ఎదురు చూస్తున్నాడు, ఈ సంవత్సరం అన్నా ఫలిస్తాడేమో, ఈ సంవత్సరం అన్నా ఫలిస్తాడేమో అని నీ విషయంలో దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఫలిస్తేనా సరి, దేవుడు అదే అంటాడు, ఈ సంవత్సరం వరకు చూద్దాం, ఈ 2025 వరకు చూద్దాం, ఫలిస్తేనా సరే, లేకపోతే 2026కి ఇంక ఉండదు, తీసేద్దాం అంటాడు. కాబట్టి ఈ 2024 సంవత్సరం చివరి ఎండింగ్కి వస్తున్నప్పుడు మనం ఎంతవరకు ఫలించాం దేవునిలో, ఇది మనం చూసుకోవాలి. ఇలా చూసుకునేటప్పుడు జాగ్రత్త, నిన్ను వెనక్కి లాగిన వాళ్ళు జీవితంలో కనపడుతూనే ఉంటారు. ఈరోజు మన చర్చి గ్రూపులో ఒక కొటేషన్ పెట్టారు, మీరు చదివారో లేదో కానీ, ఒక వ్యక్తి ముందుకు వెళ్తా ఉన్నాడు. వెనకాల అతన్ని కుక్క కరుస్తూ అరుస్తూ వెంటబడతా ఉంది. అక్కడ రాయబడిన మాటలు ఏంటంటే, నీవు ఈ లోకంలో ఒక గమ్యం వైపు వెళ్తా ఉన్నప్పుడు కుక్క లాంటి మనుషులు నీ వెనకాలే మొరుగుతూ ఉంటారు. వాళ్ళకి సమాధానం చెప్పాలి, ఆ కుక్కకి సమాధానం చెప్పాలి, ఆ కుక్క నోరు మూయించాలి, ఎట్లాగైనా సరే దాన్ని చెప్పుతో కొట్టాలి, దాన్ని రాళ్లతో కొట్టాలి అని దాని మీదకి చెప్పులేసి, రాళ్ళేసి, కర్రేసి దానికోసం నువ్వు సమయం వృధా చేసుకున్నావంటే ఒక కుక్క కోసం నువ్వు సమయం వృధా చేసుకున్న మూర్ఖుడు కదా. కాబట్టి నీ జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ముందుకు వెళ్తా ఉంటే కుక్కలాంటి మనుషులు ఎంతోమంది మొరుగుతూ ఉంటారు, నీ వెనకాల వెంటబడి వస్తూ ఉంటారు, కేకలేస్తూ ఉంటారు. వాళ్ళకేదో సమాధానం చెప్పాలని, వాళ్ళకేదో బుద్ధి చెప్పాలని నీ సమయాన్ని నువ్వు వృధా చేసుకోవద్దు. చాలామంది ఈ 2024 సంవత్సరంలో ఎంతోమంది మందిరానికి వచ్చారు, కానీ ఇప్పుడు వాళ్ళు లేరు. ఏమయ్యింది? ఎవరో ఒక కుక్క ఎంటబడితే ఆ కుక్కకు సమాధానం చెప్పాలనో లేకపోతే ఆ కుక్కతో పాల్గొనో మొత్తానికి వీళ్ళు కూడా కలిసిపోయారు. మీకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అపవాదికి ఒక పేరు ఉంటుంది, సాటన్ అని పేరున్నా కొన్ని ట్రాన్స్లేషన్లో అపవాదికి ఉన్న పేరేంటంటే బ్యాక్ బైటర్. బైట్ అంటే కరవడం, బైటర్ అంటే కరిచేవాడు, బ్యాక్ బైటర్ అంటే వెనకాల ఉండి కరిచేవాడు. అపవాదికి ఉన్న మరొక పేరు ఇది. చాలామంది లోకంలో ఇట్లాగే బ్యాక్ బైటర్స్ లాగా ఉంటారు. వాళ్ళు ముందుకొచ్చి మాట్లాడలేరు ధైర్యంగా, వెనకాల ఉండి కరుస్తూ ఉంటారు కుక్కల్లాగా. కాబట్టి అట్లాంటి కుక్కల కోసం నీవు నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. వాళ్ళకేదో బుద్ధి చెప్పాలి, వాళ్ళకేదో సమాధానం ఇవ్వాలి, వాళ్ళని మాటకు మాట అనాలి, ఇట్లాంటి వాటి గురించి ఆలోచిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకున్నామంటే నీవు నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళలేవు, ఎప్పటికీ వెళ్ళలేవు. కాబట్టి నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఒక ఏనుగులాగా ముందుకు వెళ్తానే ఉండాలి. అంతకుముందు కూడా చెప్పాను ఈ మాట, Dogs are barking but elephant goes on. ఏమంటున్నాం? కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, ఏనుగు ఎట్లా వెళ్తుంటుంది? ధైర్యంగా ముందుకు వెళ్తూనే ఉంటుంది. ఇది ఎంత మురిగినా నన్ను ఏం చేయదు అనే ధైర్యం ఏనుగుకు ఉంటుంది. అదేం చేస్తుంది? ముందుకు వెళ్తుంది తప్ప వెనక్కి తిరిగి కుక్కకు సమాధానం చెప్పాలని అనుకోదు ఏనుగు. నీ జీవితంలో నీవు కుక్కలాగా బ్రతకొద్దు, ఏనుగులాగా బ్రతుకు. ధైర్యంగా ముందుకెళ్ళిపో. నిన్ను వెనకాలండి లాగే వాళ్ళు ఉంటారు, నీ వెనకాల పడి కరిసే వాళ్ళు ఉంటారు. వాటికి సమాధానం చెప్పాలని నువ్వు వెనక్కి తిరిగి నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఆత్మీయ జీవితంలో ఎంతసేపటికి నీవు ముందుకే వెళ్ళాలి తప్ప వెనక్కి వెళితే దానివల్ల నీకు ఏ ఉపయోగం లేదు. ఈ 2024 సంవత్సరంలో ఎన్నిసార్లు నువ్వు వెనక్కి తిరిగి చూసుకున్నావో, ఎన్నిసార్లు వాళ్ళకు సమాధానం చెప్పాలి, వీళ్ళకి సమాధానం చెప్పాలి, వాళ్ళు నన్ను అట్ట అన్నారు, వాళ్ళు నన్ను ఎట్ట అన్నారు, నేను అడుగుతా కడుగుతా అని ఎన్నిసార్లు నీ సమయం వృధా చేసుకున్నావు కదా.
ఈ 2025 సంవత్సరంలో అట్లాంటిది ఏమీ లేకుండా ఒక నిర్ణయం తీసుకో. దేవా, నేను ఇక నుంచి అట్లా ఉండనయ్యా, మురిగే కుక్కలు మరుగుతానే ఉంటాయి, వాటి కోసం నా సమయం ఎందుకు వృధా చేసుకుంటాను నాయన, నేను ముందుకే వెళ్ళిపోతాను నాయన, ఏనుగులాగా బ్రతుకుతాను అని తీర్మానం చేసుకోవాలి. ఇక్కడ చదవబడిన మాటలో, ఈ ఉపమానంలో ఈ అంజూరపు చెట్టు తోటలో నాటబడింది. ఈ యజమాని చూశాడు, మొదటి సంవత్సరం కాయలేదు, రెండవ సంవత్సరం కాయలేదు, మూడవ సంవత్సరం కూడా చూశాడు, ఫలించలేదు. వెంటనే నరికేయించే అన్నాడు. ఎందుకు? 3 సంవత్సరాలు చూసి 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 విసిగిపోయాడు యజమాని. 3 సంవత్సరాలు చెట్టు కోసం చూస్తేనే ఆయనకు విసుగొచ్చింది కదా. మరి దేవుడు నీ కోసం ఎన్ని సంవత్సరాలను చూస్తున్నాడో? 30, 40, 50, నీకు ఎన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు దేవుడు నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇకనైనా నువ్వు వస్తావేమో అని, ఇకనైనా ఫలిస్తావేమో అని, ఇకనైనా మారు మనసు పొంది ఫలిస్తావేమో అని దేవుడు నీ కోసం ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాడో. ప్రతి సంవత్సరం కూడా దేవుడు యొక్క ఓపికను పరీక్షిస్తున్నావు అంతే. దేవుడు ఓపికగా సరే 30 సంవత్సరాలు ఇచ్చామా, సరే పోని ఈ ఒక్క సంవత్సరం కూడా ఇచ్చేద్దాం అని దేవుడు ఇంకొక సంవత్సరాన్ని నీకు దయాకిరీటంగా ఇస్తున్నాడు. నువ్వేమనుకుంటున్నావు? నా శక్తి కాబట్టి నేను బ్రతికున్నా, నా యుక్తి కాబట్టి నేను బ్రతికున్నా, నేను మంచి ఆహారం తీసుకుంటున్నా కాబట్టి నేను బ్రతికున్నా, నేను మంచి ఎక్సర్సైజ్ చేస్తున్నా కాబట్టి నేను బ్రతికున్నా నువ్వు అనుకుంటావు. కానీ దేవుడు నిన్ను తీసివేయాలనుకుంటే ఒక్క క్షణం కూడా సరిపోదు అని ఒక్కసారి అర్థం చేసుకో. అందుకనే ఈ చివరి సంవత్సరంలో, ఈ చివరి సంవత్సరం చివరి ఎండింగ్లో మనలను మనం రివ్యూ చేసుకోవాలి. గతించిన సంవత్సరం ఎట్లా ఉన్నాం, ఇప్పుడు నిజంగా ఎట్లా ఉండాలి, ఎలా వెళ్ళాలి, ఎలా వెళితే నేను ఇంకా నష్టపోకుండా ఉంటాను, వ్యక్తిగత జీవితంలో కానీ, కుటుంబ జీవితంలో కానీ, పిల్లల చదువుల విషయంలో కానీ, వాళ్ళ భవిష్యత్తు గురించి కానీ నష్టపోకుండా ఉండాలి అంటే నేను ఎట్లా ఉండాలి ఇని ఈ చివరి సమయంలో నువ్వు కంపల్సరిగా రివ్యూ అనేది చేసుకోవాలి. రివ్యూ చేసుకుంటేనే తర్వాత ఫ్యూచర్ ప్లాన్స్ నువ్వు వేయగలుగుతావు. మీకు తెలుసా అండి, ఈ లోకంలో ఏ వ్యాపారైనా చూసుకోండి, కంపల్సరీగా ప్రతిరోజు రివ్యూ చేసుకుంటాడు. ఈరోజు ఎంత వచ్చింది, ఎంత పోయింది, లాభమా నష్టమా, ఇట్లాగా ప్రతిరోజు చూసుకుంటున్న వాళ్ళే అభివృద్ధిలో ఉంటారు భౌతికంగా. ఆత్మీయంగా కూడా అంతేనండి. ప్రతి దినం దేవునితో నువ్వు ఎట్లా ఉన్నావు ఇది రివ్యూ చేసుకోవాలి. నీ వెనకాల ఉండి నిన్ను లాగే వాళ్ళు ఉంటారు, జాగ్రత్త. నీ మార్గంలో నువ్వు వెళ్తున్నావు, కానీ అపవాది ఊరుకోడు కదా.
వాడెందుకు ఊరుకుంటాడు? నువ్వు ప్రశాంతంగా పోయి ప్రార్థనలో ఉండి ప్రార్థనలో ఉంటావు. ఈ మాత్రం నాకు మాత్రం ఆ మాత్రం నాకు తెలివి లేదా, నిన్ను ఎట్లా లాగాలో నాకు తెలియదా అని వాడు ప్రయత్నం వాడు చేస్తాడు. అట్లా చేసే ప్రయత్నంలో నీ సొంత బంధువులే నిన్ను వెనక్కి లాగుతూ ఉంటారు, స్నేహితులే వెనక్కి లాగుతూ ఉంటారు, నా వాళ్ళు అనుకుంటున్న వాళ్ళే నిన్ను వెనక్కి లాగుతూ ఉంటారు. ఎందుకంటే నువ్వు పైకి ఎదగటం అపవాదికి ఇష్టం లేదు కాబట్టి నీ కుటుంబీకులనో, నీ ఇంటి పక్క వాళ్ళనో, ఇంటి ముందు వాళ్ళనో, ఇంటి వెనక వాళ్ళనో ఎవరో ఒకళ్ళని అపవాది ప్రేరేపించి చక్కగా నేను కిందికి లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. భారతదేశంలో ఉన్న పీతల యొక్క స్వభావం అంట ఇది. ఒక ఆయన పీతల్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడు. ఆ ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు అన్ని దేశాల నుంచి పీతలు వచ్చేసినాయి. అన్నిటి మీద డ్రమ్ముల మీద మూతలు ఉన్నాయి. కానీ ఇండియా నుంచి వచ్చిన, భారతదేశం నుంచి వచ్చిన ఒక డ్రమ్ము మీద మూత లేదు. ఇదేంటి అన్నిటి మీద మూతలు ఉన్నాయి, ఈ డ్రమ్ము మీద మూత లేదు ఏంటంటే ఈ డ్రమ్ముకి మూత అవసరం లేదు. ఎందుకు మూత అవసరం లేదు? ఇది భారతదేశం నుంచి వచ్చిన డ్రమ్ము. అదేంటి భారతదేశం నుంచి వస్తే మూత వేయరా అంటే మూత వేయాల్సిన పని ఏమీ లేదు. ఎందుకంటే ఒక పీత కనుక పైకి పోతా ఉంటే మిగతా పీతలు ఓర్చుకోలేవు, కంపల్సరిగా కాలు పట్టుకుని కిందికి లాగుతాయి. కాబట్టి దానికి మూత అవసరం లేదు. మనం ఎట్లా ఉంటామంటే కొన్నిసార్లు ఎట్లాగే ఉంటాం. ఒక వ్యక్తి ఆత్మీయంగా ఎదుగుతూ ఉంటే, ప్రార్థనలో ముందుకెళ్తా ఉంటే, చక్కగా వెళ్తూ ఉంటే చూసి ఓర్చుకోలేని అపవాది మనసు కొంతమందికి ఉంటుంది. అందుకని వాళ్ళు ఎంతసేపటికి పోనివ్వరు, ముందుకు పోనియ్యరు. ఏదో ఒక కారణం చెప్పి, ఏదో ఒక సాకు చెప్పి వాళ్ళని కాలు బట్టి కిందికి లాగేస్తారు, వాళ్ళలో కలిసిపోయేలాగా చేస్తారు. ఇక సంతోషిస్తారు, అమ్మయ్యా నేను సాధించపోయి, అందరూ నాలాగే ఉండాలి, ఎవడో ఎదగకూడదు, అందరూ నాలాగే ఉండాలి, ఎవరు ముందుకు పోకూడదు అని ఒక పీత లాంటి అపవాది స్వభావం ఉంటుంది చాలామందికి. చాలాసార్లు ఎట్లాంటి స్వభావంలో మనం పడి చాలాసార్లు దిగజారిపోయిన ఉంటున్నాం, పోయే ఉంటాం. కానీ ఈ నూతన సంవత్సరంలో ప్రభువా నేను ఎట్లాంటిది చేయకూడదు. నన్ను లాగేవాళ్ళు కొన్నిసార్లు ఇంటి వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, లాగుతూ ఉంటారు. జాగ్రత్తగా ఆలోచించాలి. ఇది అపవాది యొక్క పన్నాగం అని తెలుసుకోవాలి. నీకు తెలుసా అండి, కొన్నిసార్లు నీ సొంత వాళ్లే ఏదో ఒక సాకు చెప్పి దేవునిలో ఎదగకుండా నిన్ను లాగుతూ ఉంటారు. కొన్నిసార్లు భర్త అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఎవరో ఒకరిని అపవాది లాగేస్తాడు. మీకు తెలుసా, యోబును లాగటానికి భార్యను కూడా వాడుకున్నాడు. యోబు అన్నీ కోల్పోయాడు, ఆస్తి కోల్పోయాడు, అన్నీ కోల్పోయిన తర్వాత యోబు అయినా సరే దేవుని కోసం యథార్థంగా ఉంటే భార్య చిన్నగా సైతాను ఏజెంట్ లాగా మారిపోయింది, సైతాను కార్యకర్తలాగా మారిపోయింది. ఏంటా నువ్వు, ఎంత పోయింది, ఇప్పుడు ఏముందని, అంతా బాగున్నప్పుడు భక్తి చేసావు బాగానే ఉంది, ఇప్పుడు ఏముంది, ఆస్తి ఉందా, అంతస్తున్నాయా, పశువులు ఉన్నాయా, పిల్లలు ఉన్నారా, ఎవరు పోయి అందరూ పోయారు, ఇంకా భక్తి భక్తి ప్రార్థన ప్రార్థన అంటే దేవుని దూషించి చచ్చిపోరాదు అని అన్నది. అంటే అపవాది ఎవరిని వాడుకున్నాడు? సొంత భార్యను కూడా వాడుకున్నాడు యోబుని కిందికి లాగడానికి. కొన్నిసార్లు కుటుంబంలో జరుగుతుంది ఇట్లాగా. కొన్నిసార్లు భర్తలే సైతాన్ ఏజెంట్లాగా మారి నిన్ను లాగడానికి ట్రై చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు భార్యలు చేస్తుంటారు, బంధువులు, స్నేహితులు అందరూ చేస్తూనే ఉంటారు. ఇలాగా చేస్తున్నప్పుడు నీవు మెలకువ కలిగి ఉండాలి. ఎట్లుండాలి? మెలకువ కలిగి ఉండాలి. ఇదిగో ఇది అపవాది యొక్క ప్రయత్నం, నన్ను ఆత్మీయంగా ఎదగనివ్వకుండా, ప్రార్థనలో ఎదగనివ్వకుండా అపవాది నన్ను లాగే ప్రయత్నం చేస్తున్నాడు, జాగ్రత్తగా ఉండాలి అని కనీసం వివేకం ఉండాలి. యేసు ప్రభు ఏమన్నాడంటే మెలకువ కలిగి ప్రార్థన చేయండి అన్నాడు. అంటే కళ్ళు తెరిచి చేయమని కాదు. ఇవన్నీ ఆలోచించుకోవాలి. అపవాది యొక్క పన్నాగం ఇది, అపవాది యొక్క ఆలోచన ఇది, నేను ఆత్మీయంగా ప్రార్థనలు ఎదుగుతూ ఉంటే లాగుతున్నాడు అనేది వెంటనే నువ్వు గ్రహించుకొని మెలకువగా ఉండి నువ్వు ప్రార్థన చేసుకోవాలి. కొన్నిసార్లు ఇట్లాంటి మెలకువ మనకు లేక చాలాసార్లు మనం పడిపోయి ఉంటాం. ఈ 2024 సంవత్సరంలో చక్కగా ప్రార్థనకు వచ్చి ఆమె ఒక్కసారిగా ఆగిపోతుంది. ఏమైందమ్మా? ఏదోనండి అడిగితేనేమో అసలు రీజన్ చెప్పరు, మొత్తానికి ఏదో చెప్తుంటారు, అట్లాగే అయిపోతుంది. కానీ ఒక్కసారి గుర్తుంచుకో, నీవు ఎదుగుతూ ఉంటే అపవాది చూసి ఓర్వలేడు. మరి ముఖ్యంగా ఆత్మలో ఎదుగుతూ ఉంటే అస్సలే చూసి ఓర్వలేడు. కాబట్టి ఎంతసేపటికి నిన్ను లాగాలి అనే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ లాగేటప్పుడు నువ్వు ఆలోచించుకోవాలి, ఇదిగో ఇది అపవాది యొక్క ఉచ్చు, ఇది అపవాది యొక్క పన్నాగం, నన్ను ఎదగకుండా చేస్తున్నాడు అని ఆలోచిస్తే వెంటనే నువ్వు అక్కడి నుంచి పైకి లేవచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ మనం చెప్పుకున్న ఈ ఉపమానంలో అంజూరపు చెట్టు ఉంది. ఆ చెట్టు ఫలించడానికి ఏ మాత్రం కూడా ముందుకెళ్ళట్లా. ఆకులైతే పచ్చగానే ఉన్నాయి, కానీ కాయలు మాత్రం కాయట్లా. చాలామంది జీవితాల్లో దేవుడిచ్చిందంతా వాళ్ళు అనుభవిస్తారు, పచ్చగా జీవిస్తారు. పచ్చగా ఉండడం అంటే లోక సంబంధంగా వాళ్ళకి ఏమీ తక్కువ కాదు. మంచి ఇల్లు ఉంటుంది, మంచి బట్టలు ఉంటుంది, అన్నీ చక్కగా ఉంటాయి, సర్వ సమృద్ధి ఉంటుంది, పచ్చగా ఉంటుంది జీవితం. కానీ దేవుని కోసం ఫలించరు, మారు మనసు పొందరు, ప్రార్థన చేయరు. ఎందుకు చేయాలండి, ఏం తక్కువైంది మాకు అంటే తక్కువైతే చేస్తావా? చాలా మందిలో ఎట్లాగే ఉంటుంది, మాకేం తక్కువ అండి, మేము ఎందుకు పోవాలి, అన్నం తక్కువైందా, కూర తక్కువైందా, ఇల్లు తక్కువైందా, ఏం తక్కువైంది మాకు, ఏం తక్కువైంది అని దేవుని దగ్గర పోవాలి అంటే తక్కువైతే దేవుని దగ్గరికి పోతావా? అసలు నీకు అవన్నీ ఇచ్చింది దేవుడు కదా, కృతజ్ఞతతో పోవాలి. నీకు అర్థమైందా ఈ మాట? తక్కువైతే పోవటం కాదు, అన్నీ ఇచ్చాడు కాబట్టి కృతజ్ఞత కలిగి ఆయన దగ్గరికి వెళ్ళాలి. అయ్యా ఇవన్నీ నీవు ఇచ్చింది కదా అని కృతజ్ఞతతో ఆయన దగ్గరికి వెళ్ళాలి, కానీ ఏదో తక్కువై కాదు. దేవుని సన్నిధిలో నీవు ఫలించాలి. ఇక్కడ మనం చూసుకున్న ఈ ఉపమానంలో ఈ అంజూరపు చెట్టు నాటబడింది.
1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు యజమాని ఓపికగా చూశాడు. ఈ 3 సంవత్సరాలు అంతకుముందు ఎదిగేటప్పుడు కూడా ఇదేం చేసింది? ఏమి చేసిందంటే మొట్టమొదటిది ఆ భూమి ఏదైతే ఉందో ఆ భూమి యొక్క సారం మొత్తం తింటుంది. అవునా కాదా? ఆ భూమిలో ఉన్న నీటిని పీల్చుకుంటుంది, ఆ భూమిలో ఉన్న ఎరువును పీల్చుకుంటుంది, తర్వాత ఖనిజాలు ఇవన్నీ ఉంటాయి కదా భూమి లోపల, వాటన్నిటిని వాడుకుంటుంది. కానీ ఫలించడం లేదు. ఈ లోకంలో చాలామంది ఇట్లాగే ఉన్నారు. దేవుడిచ్చి అన్నీ వాడుకుంటాం కానీ ఫలించం. నీవు నివసిస్తున్న భూమి ఎవరిది? దేవుడిచ్చిందే, వాడుకుంటావు. పైన ఆకాశం ఎవరిచ్చింది? దేవుడిచ్చిందే, వాడుకుంటావు. నీళ్లు ఎవరిచ్చింది? దేవుడిచ్చిందే, వాడుకుంటాం. వెలుగు దేవుడిచ్చిందే, వాడుకుంటాం. భార్య బిడ్డలు ఇవన్నీ దేవుడిచ్చింది అన్నీ వాడుకుంటాం. ఫలించడం మాత్రం చెయ్యం. అట్లాంటి నిన్ను దేవుడు ఎంతసేపు మొత్తం సహిస్తాడు? సంవత్సరం, 2 సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు దేవుడు నిన్ను ఓపికగా భరించాడంటే నువ్వు ఆయనకు 2 చేతులు ఎత్తి దండం పెట్టాలి. నాయనా ఎంత సహనం ఉంది నాయనా. మనకైతే సహనం తక్కువ ఉంటుంది. చిన్నపిల్లోడే తెలిసి తెలియక తప్పు చేసినా సరే మనం సహనం కోల్పోతాం. లాగి ముందు ఒకటి పెట్టి తర్వాతే మాట్లాడతాం కదా. మరి దేవుడు నీ విషయంలో ఎంత సహనంగా ఉన్నాడో ఆ సహనాన్ని బట్టి ఆయన సన్నిధికి రావాలయ్యా, నిజంగా ఎంత సహనం ఉందే నా పట్ల నీకు. ఒక్క నిమిషం నువ్వు కన్నెర్ర చేస్తే నా జీవితమే పోయేది. కానీ నువ్వు ఎంత సహనంగా ఉన్నావు నా పట్ల. ఎన్నిసార్లు తప్పిపోయాను, ఎన్నిసార్లు ఇష్టం వచ్చినట్లుగా తిరిగాను, ఎన్నిసార్లు దేవా నీకు వ్యతిరేకంగా పాపం చేశాను, ఎన్ని చేసినా ఎంత సహనంగా నా పట్ల ఉన్నావు నాయనా, నిజంగా నీకు వందనాలని సాష్టాంగ పడాలి ఆయన ముందు కదండి. అందుకనే ఈ 2024 సంవత్సరం ఈ చివరి టైంలో రివ్యూ చేసుకోవాలి, మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఎక్కడ పడిపోయాం, ఎందుకు పడిపోయాం, ఇక ముందు పడిపోకుండా ఉండటం కోసం, ఇక ముందుకు కొనసాగుతూ ఉండాలంటే ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఇది దేవుడు నీ చేతిలోనే పెట్టాడండి, నీ చేతిలోనే పెట్టాడు. ఈ అంజూరపు చెట్టులాగా మన జీవితాలు ఉండకూడదు. ఫలిస్తే దేవుడు సంతోషిస్తాడు కదండి, ఫలిస్తే సంతోషిస్తాడు. ఎంత ఖర్చు పెట్టాడు ఇదేమి ఆలోచించడు, ఫలించాడు అంతే చాలు అనుకుంటాడు దేవుడు. నీ జీవితాన్ని కూడా దేవుడు ఒక ఫలాన్ని కోరుకుంటున్నాడు, ఫలించాలని కోరుకుంటున్నాడు. మరి అట్లాంటి ఫలించే చెట్టులాగా నీవు నేను ఉందామా? ఒక తీర్మానం చేద్దాం.